ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. ఈరోజు మనం శ్రీ స్వామివారి బోధించిన గీతావాక్యములు నూట అరవై రెండు నుండి రెండు వందల అరవై ఎనిమిది వరకు చెప్పుకుందాం. గీతావాక్యం నూట అరవై రెండు. నాలుగు రోజులకు ఏమి జరుగుతాది స్వామి? నూట అరవై మూడు. సంతనము చందనము ఉన్నాయి స్వామి. నూట అరవై నాలుగు. ఊరుకొండు స్వామి. నూట అరవై ఐదు. మంత్రము సకల జనులు స్వామి. నూట అరవై ఆరు. కాపుదారి ఎవరు స్వామి? నూట అరవై ఏడు. నిజము స్వామి, మాదిగ వాళ్ళు. నూట అరవై ఎనిమిది. గురప్పనాయుడికి పట్టు జరుగుతాది. నూట అరవై తొమ్మిది. ఏమి స్వామి? నూట డెబ్బై. చూడు స్వామి. నూట డెబ్బై ఒకటి. ఏడపోయినాడు స్వామి? నూట డెబ్బై రెండు. అద్దెపురము స్వామి. నూట డెబ్బై మూడు. ఉన్నది స్వామి. నూట డెబ్బై నాలుగు. జనవరి. నూట డెబ్బై ఐదు. మేన్. నూట డెబ్బై ఆరు. జూన్. నూట డెబ్బై ఏడు. రాంబాణము స్వామి. నూట డెబ్బై ఎనిమిది. మనకు గోపాలస్వామి. నూట డెబ్బై తొమ్మిది. బ్రాహ్మణ ఆధారము. నూట ఎనభై. సుందరము చందనము అనగా గోపాలస్వామి. నూట ఎనభై ఒకటి. మాధవ మంత్రము స్వామి. నూట ఎనభై రెండు. తంత్రము తరము ఏమి అయినాది స్వామి? నూట ఎనభై మూడు. చెన్నప్పుడు సాగినందుకు ఏమి చెప్పినాడు స్వామి? నూట ఎనభై నాలుగు. మాలకొండయ్య మంత్రము మన దేవుని పూజ మంత్రము. నూట ఎనభై ఐదు. దేముడు మాళ్ళవాళ్ల మీద. నూట ఎనభై ఐదు ఏ. వాళ్ళు ఏమి అయినారు స్వామి? నూట ఎనభై ఆరు. మాలవాళ్ళు మాదిగవాళ్ల అన్నము తిని బ్రాహ్మణులు అయినారు. నూట ఎనభై ఏడు. పోదు అయినాది స్వామి. నూట ఎనభై ఎనిమిది. ధర్మము భూములు ఏమి అయినాయి స్వామి? నూట ఎనభై ఎనిమిది ఏ. మీరు ఎందుకు వచ్చినారు స్వామి? నూట ఎనభై తొమ్మిది. మాదిగ వాళ్ళు ఏమి చెప్పినారు స్వామి? నూట ఎనభై తొమ్మిది ఏ. అందరూ మాదిగ వాళ్ళు వచ్చినారు స్వామి. నూట తొంభై. మనస్సే చచ్చిపోయినా వాళ్ళు అవుతారు స్వామి.
నూట తొంభై ఒకటి. వాగులో పూడ్చిపెట్టినారు స్వామి. నూట తొంభై రెండు. అప్పుడు సాధుజనులు ఏమి చెప్పినారు స్వామి? నూట తొంభై మూడు. ఏటిలో పూడ్చిపెట్టినారు స్వామి. నూట తొంభై నాలుగు. ఎందుకు పూడ్చిపెట్టినారు స్వామి? నూట తొంభై ఐదు. మందనము మదము అయినాది స్వామి. నూట తొంభై ఆరు. ఎక్కడికి మందు స్వామి? నూట తొంభై ఏడు. దేనికి మందు స్వామి? నూట తొంభై ఎనిమిది. ఎర్రబల్లి చిన్నవాడు వాడు స్వామి. నూట తొంభై తొమ్మిది. పిల్లలు చిన్నవాడు లేచి వచ్చినారు స్వామి. రెండు వందలు. వారు ఏమి చెప్పినారు స్వామి? రెండు వందల ఒకటి. మన్ వందల ఒకటి. మంత్రము మందనము చక్కన మాల మంత్రము అప్పుడు స్వామి. రెండు వందల రెండు. ఎంత మాత్రము స్వామి? రెండు వందల మూడు. పిల్లలు వారు. రెండు వందల నాలుగు. అక్కడికి కేను ఉంచు స్వామి. రెండు వందల ఐదు. ఎందుకు పూడ్చిపెట్టినారు స్వామి? రెండు వందల ఆరు. కాంతము. రెండు వందల ఏడు. కస్తూరి అనేవారు. రెండు వందల ఎనిమిది. ఊరికి బయట పెట్టుము. రెండు వందల తొమ్మిది. ధర్మము సత్యము ఏమి అయినది స్వామి? రెండు వందల పది. ఏమి లేదు అక్కడ. రెండు వందల పదకొండు. పిల్లకాయను తీసినారు. రెండు వందల పన్నెండు. బలము దగ్గర ఏమి చెప్పుతారు స్వామి? రెండు వందల పదమూడు. మంగళవాళ్ళు ఏమి చెప్పుతారు? రెండు వందల పద్నాలుగు. సద్గురుని ఏమి చెప్పుతారు? రెండు వందల పదిహేను. మాలవాళ్ళు మాదిగ వాళ్ళు కూడగా ఉన్నారు స్వామి. రెండు వందల పదహారు. రామయ్య రామయ్య సుందర రామయ్య వందనము. రెండు వందల పదిహేడు. రామయ్య ఎవరు? వాళ్ళు ఏమి చెప్పినారు? రెండు వందల పదిహేడు ఏ. శరణము సద్గురు శరణము స్వామి. రెండు వందల పద్దెనిమిది. ఊరుకుండు చెప్పినారు. రెండు వందల పద్దెనిమిది ఏ. ధర్మము ఏమి అయినాది? రెండు వందల పంతొమ్మిది. దినము భోగము అంతయు అయిపోయినాది. రెండు వందల ఇరవై. వారు ఏమి అవుతారు స్వామి? రెండు వందల ఇరవై ఒకటి. అందరము ఒక్కడిగా పోలేదు. రెండు వందల ఇరవై రెండు. ఏమి అవుతాది స్వామి? రెండు వందల ఇరవై మూడు. ఏమి జరుగుతాది స్వామి? రెండు వందల ఇరవై నాలుగు. మంధనము బంధనము మందారము సారము అక్కడ చాకలి వాళ్ళు ఏమి అయినారు స్వామి? రెండు వందల ఇరవై ఐదు. మంగళవాళ్ళు ఆరుగురు లేరు స్వామి. రెండు వందల ఇరవై ఆరు. మూడు వందల ముప్పై మంది పనిచేస్తారు స్వామి. రెండు వందల ఇరవై ఏడు. ఏమి పని చేస్తారు స్వామి? రెండు వందల ఇరవై ఎనిమిది. ఎవరు పెట్టుతారు? రెండు వందల ఇరవై తొమ్మిది. మంగళవాళ్ళు మాదిగ వాళ్ళు స్వామి. రెండు వందల ముప్పై. ఏమి చెప్పుతారు స్వామి? రెండు వందల ముప్పై ఒకటి. ఎవరు మీరు? రెండు వందల ముప్పై రెండు. మాలవాళ్ళు మాదిగ డక్కల వారి కతడు తినండి అంటారు స్వామి.
రెండు వందల ముప్పై రెండు ఏ జనము సుగంధము చందనము ఎవరి పలికినారు స్వామి? రెండు వందల ముప్పై మూడు మంగళివారు మీలో ఉండు స్వామి. రెండు వందల ముప్పై నాలుగు అక్కడే విడిచిపెట్టండి. రెండు వందల ముప్పై ఐదు ఎత్తుగా మాలవారి ఇంటికాడ ఉన్నాము. రెండు వందల ముప్పై ఆరు స్నానము చేసితే ఏమి అవుతాది స్వామి? రెండు వందల ముప్పై ఏడు మరియు రెండు వందల ముప్పై ఎనిమిది వచ్చిన వారిని అక్కడే పాతి పూడ్చిపెట్టినారు స్వామి. రెండు వందల ముప్పై తొమ్మిది ఎక్కడ చదరములో. రెండు వందల నలభై మరియు రెండు వందల నలభై ఒకటి అంత లెక్క తిరిగి ఆ పిల్లవాని వ్యాపారము జరుగుతాది స్వామి. రెండు వందల నలభై రెండు మాలవాళ్ళు చాకలి వాళ్ళ కాడ బలమైన కేసు స్వామి. రెండు వందల నలభై మూడు ఎక్కడ కేసు స్వామి? రెండు వందల నలభై నాలుగు అయినాది స్వామి. రెండు వందల నలభై ఐదు ఈ పిల్లకాయ ఎవరు? రెండు వందల నలభై ఆరు ఎవరు అంటే మాలవాళ్ళ పిల్లకాయ, మంగళవాళ్ళ పిల్లకాయ. రెండు వందల నలభై ఏడు ఎక్కడికి పోక. రెండు వందల నలభై ఎనిమిది నేయుండి. రెండు వందల నలభై తొమ్మిది మాల ఇబ్బందికి. రెండు వందల యాభై మాలవారి వెంకటకు చెప్పిపోయినారు. రెండు వందల యాభై ఒకటి మాలవారింటికి మాల పిచ్చవాడు చక్కగా పోయి మంగళవాళ్ళ ఇంటికి చెప్పినాడు. రెండు వందల యాభై రెండు ఇది మాల అంకి, మాల పిచ్చి, మాల ఎంకి మంగళవారు సగముగా పోయి చాకలి వారికి చెప్పినారు. రెండు వందల యాభై మూడు అందరూ ఆరాధన దుష్టభారము అడిగి మంగళము అని ఎక్కడున్నాడు? రెండు వందల యాభై నాలుగు ఒక్కటే చదరము. రెండు వందల యాభై ఐదు మాల ఎంకి చెప్పినారు. రెండు వందల యాభై ఆరు ఎక్కడ చెప్పినారు? రెండు వందల యాభై ఏడు మంగళము అని చెప్పినారు. రెండు వందల యాభై ఎనిమిది ఎవరి మీద? రెండు వందల యాభై తొమ్మిది అందరూ ఏమి చెప్పినారు స్వామి? రెండు వందల అరవై ఎవనికి చెప్పినారు? రెండు వందల అరవై ఒకటి పది మంది అయినారు స్వామి. రెండు వందల అరవై రెండు మందనము జననము సుందనము ఎవరికి స్వామి? రెండు వందల అరవై మూడు మంగళము అనేవారు ముప్పది మంది. రెండు వందల అరవై నాలుగు భగవంతుని ద్వారి స్వామి. రెండు వందల అరవై ఐదు అందరినీ వాళ్ళు చూస్తారు స్వామి. రెండు వందల అరవై ఆరు ఎంతకాలము? రెండు వందల అరవై ఏడు భగవంతుడు చక్కగా పోయినాడు స్వామి. రెండు వందల అరవై ఎనిమిది సర్వము జగన్నాథము స్వామి. ఇంతటితో నూట అరవై రెండు నుండి రెండు వందల అరవై ఎనిమిది వరకు ఉన్న గీతావాక్యములు పూర్తి అయ్యాయి. తరువాయి భాగంలో మనం ఈ వాక్యాలకు ఉన్న అర్థం తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ.
నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. సర్వం శ్రీ వెంకయ్య స్వామి పాదారవిందార్పణమస్తు. ఓం నారాయణ ఆది నారాయణ.